జై అపర్ణ, శ్రీ అపర్ణ, జై జై అపర్ణ. అపర్ణా సహితం దేవం దారుకా వనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఏకపాదశతాం దేవీం చిన్మయానంద విగ్రహాం క్షీరవల్కల సంవీతాం జటాసంఘాతధారిణీం శివచింతన సంసక్తాం తపసోదిత ప్రభాం అగ్నివర్ణాం మహాదేవీం అపర్ణాం పార్వతీం భజే. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అపర్ణాదేవి అమ్మవారు ఈ రోజున శ్రావణ మాసము మూడవ మంగళవారము. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకించి యాపిల్ ఫలాలతోటి అలంకరణ చేయడం జరిగింది. ఒక్కొక్క మంగళవారము ఒక్కొక్క ఫలాలతో అలంకరణ చేస్తున్నాము. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకించి యాపిల్ మాలలతోటి అలంకరణ చేయడం జరిగింది.
శ్రీ అపర్ణాదేవి అమ్మవారు విషయం ఏంటయ్యా అంటే, స్వయంగా అమ్మవారు శివుడి యొక్క భార్య. ఆవిడే రెండు చేతులు కూడా పైకి పెట్టుకుని ఏకపాదము అనగా ఎడమకాలు మీద నిలబడి కుడికాలు మడత వేసుకుని, అంటే ఎడమకాలు మీద కుడికాలు పెట్టుకుని రెండు చేతులు కూడా పైకి పెట్టుకుని అమ్మవారు కఠోరంగా తపస్సు చేసిన తపోమూర్తి. పరమేశ్వరుడి కోసం తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని ఆయనని వివాహం చేసుకున్నటువంటి శుభ సందర్భంలో పరమేశ్వరుని వరప్రభావం వల్ల ఎవరైతే అమ్మవారిని అపర్ణాదేవిని నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎవరైతే అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి అమ్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అమ్మవారికి సంబంధించినటువంటి నామం ఏంటయ్యా అంటే శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయై నమః. ఈ నామాన్ని ఎవరైతే నిత్యము స్మరించుకుంటూ ఉంటారో వారికి అమ్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది చేసి చెప్పచ్చు. అమ్మ అపర్ణాదేవి పర్ణములు అనగా ఆకులు అలములు, ఇవేమీ తినకుండా అమ్మవారు తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని ఆయనని భర్తగా వెళ్ళిన తపోమూర్తి అమ్మవారు. అలాగే అపగత రుణ అపర్ణ అని చెప్పి కూడా అర్థం ఉంది. మనకున్నటువంటి సర్వ రుణములను పోగొట్టేటువంటి అమ్మవారు అపర్ణాదేవి. అంటే పితృరుణము, దైవ రుణము, యజ్ఞ రుణము, మనుష్య రుణము, భూత రుణము, ఇలా మనకి పంచ రుణములు ఉంటాయి. ఈ రుణము తీర్చాలి అంటే చాలా కష్టమైనటువంటి వ్యవస్థ ఈ కలియుగంలో. అంటే తల్లిదండ్రులు సుఖపెట్టాలని, నిత్యము గురువుని స్మరించాలని, మనకి ఏదైతే గోత్రనామం అంటే ఋషి ఉన్నారో ఆ ఋషిని స్మరించుకోవాలని, నిత్యము కూడా దైవారాధన చేయాలని, చేస్తున్నటువంటి యజ్ఞ హోమాలలో పాల్గొనాలని చెప్పేసి ఇలా మనకు కొన్ని ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఈ యొక్క అమ్మవారి నామాన్ని స్మరించుకుంటే చాలుట, ఈ ఐదు రుణములు తీస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి అపర్ణ అనుకుంటే అంత ఫలితం వస్తుందిట. అంచేత ఈ కలియుగంలో మనకున్నటువంటి సర్వ ఈతి బాధలు, సర్వ రుణములు పోగొట్టాలి అంటే ఒక్క అపర్ణాదేవి మాత్రమే. ముఖ్యంగా అమ్మవారు కుజదోషానికి సంబంధించి మంచి రెమెడీ క్షేత్రమే ఈ యొక్క ఆలయం. కుజదోషం అనగా సాధారణంగా మనకి వివాహ దోషము అనుకుంటాం. దాంతోపాటుగా కుజదోషం వల్ల చిన్నపిల్లలకి అనారోగ్య సమస్య, తర్వాత విద్యా ఆటంకము, ఆ తర్వాత ఉద్యోగ ఆటంకము, ఆ తర్వాత విద్యా ఆటంకము, తర్వాత వివాహ ఆటంకము, తర్వాత దాంపత్య సమస్య, ఇలాంటి సమస్యకు గురి చేస్తూ ఉంటాడు కుజుడు. అంతేకాకుండా చేస్తున్న వ్యాపారంలో కానీ చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ వచ్చేటటువంటి సమస్యలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు కుజుడు.
అలాగే అతి ముఖ్యంగా రుణాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు కుజుడు. ఇలాంటి కుజదోష ప్రభావానికి ఒక్కసారి శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయే నమః ఆ నామం అనుకుంటే చాలుట ఆ దోషం తొలగిపోతుంది. మన దోష ప్రభావాన్ని బట్టి అది 54 సార్లు కానీ, 108 సార్లు కానీ, లేదా ఒక 1000 సార్లు కానీ ఆ నామాన్ని అలా జపించుకుంటూ ఉంటే అమ్మ యొక్క అనుగ్రహం వల్ల మనకున్నటువంటి ఆ రుణములు, ఆ ఇబ్బందులు అవన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ తాటిపర్తి గ్రామంలో ఉన్నటువంటి ఈ అపర్ణాదేవి అమ్మవారి ఆలయంలో ప్రతి మంగళవారం కూడా ఉదయం 6:30 నుంచి ఇక్కడ అమ్మవారి పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి గంట గంటకి కూడా అమ్మవారి పూజలు 11:30 దాకా పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ పూజ అయిన తర్వాత వచ్చిన భక్తులందరూ కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఉచితంగా అన్నదానం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే శుక్రవారం నాడు కూడా అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు ఉంటాయి. ఆ రోజున కాలసర్పదోష పూజ అంటే, కాలసర్పదోషం అంటే రాహుదోషము, కేతు దోషము ఈ యొక్క సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల సంతానం పుట్టి కోల్పోతుండడము, గర్భధారణ సమస్య, కోర్టు కేసులు అంటే న్యాయస్థాన వివాద పరిష్కారాలు, వ్యాపారంలో ఒడిదుడుకులు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలకన్నింటికి కూడా అలాగే వివాహం కుదిరి ఆగిపోతుండము, అలాగే మనకి వివాహం సంకల్పం చేసుకునే అంటే ఉన్న కొంతమంది ఉంటారు, పిల్లలు పెళ్లి చేసుకుని చెప్పి అంటుంటారు, వాళ్ళకి వయసు వచ్చేస్తుంది కానీ ఇంకా పెళ్లి చేసుకోవాలని చెప్పి అంటుంటారు. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ రోజు యొక్క శుక్రవారం నాడు పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మ యొక్క అనుగ్రహం వల్ల ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా అమ్మ కొంగు బంగారమే, వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది అమ్మవారు. అలాగే ఈ అమ్మవారికి ప్రతి పౌర్ణమికి కూడా అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఆ పౌర్ణమి వేళ ఉదయం 8 గంటలకి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇలాంటి ద్రవ్యాలతోటి, అలాగే పసుపు, కుంకుమ, గంధము, అలాగే సుగంధ ద్రవ్యాలు, యాలకుల పొడి, లవంగాల చూర్ణము ఇవన్నీ కలిపి అమ్మకి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ రోజున ఒక్కరోజు మాత్రమే అమ్మ యొక్క పాదదర్శనం జరుగుతుంది. అంటే అమ్మవారి యొక్క నిజరూప దర్శనం ఆ ఒక్క పౌర్ణమి మాత్రమే జరుగుతుంది. మనకి ఉట్టడు కనిపిస్తే అమ్మవారి యొక్క ఆ యొక్క ముఖం మాత్రమే మనకు కనిపిస్తుంది, ఉన్నదంతా కూడా అలంకరణలో మనకు కనిపించదు. అంటే ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, అలాగే పౌర్ణమి నాడు అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమం జరుగుతాయి. మనకి ఫాల్గుణ మాసంలో శుద్ధ పంచమి నాడు అమ్మవారికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. స్వామివారికి, నాగేశ్వర స్వామివారికి, అమ్మవారికి కూడా కళ్యాణోత్సవాలు జరపబడతాయి. ప్రతి సంవత్సరము కూడా ఆ ఫాల్గుణ మాసంలో శుద్ధ పంచమి నాడు ఈ యొక్క పూజా కార్యక్రమాలు, కళ్యాణోత్సవ కార్యక్రమాలు జరపబడుతూ ఉంటాయి. ఈ యొక్క కళ్యాణంలో అందరూ కూడా పాల్గొనవచ్చు. ఆ కళ్యాణోత్సవంలో ఒక రోజున, ఏదో ఒక రోజున అమ్మవారికి సుమారుగా 2000 మంది ముత్తైదువుల చేత పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకేసారి అమ్మ యొక్క అనుగ్రహం జరుగుతుంటుంది అంతా కూడా. ఇది అమ్మ యొక్క విశేషము. యావత్ భారతదేశం మొత్తం మీద అపర్ణాదేవి అమ్మవారి ఆలయం ఈ గ్రామంలో ఇక్కడ మాత్రమే ఉన్నారు. అంతేకాకుండా అమ్మవారు తపోరూపంతో ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ మాత్రమే కూడా ఉందని చెప్పుకోవచ్చు. చాలా కనుల వైకుంఠంగా విశేషంగా ఆ మంగళవారం నాడు పూజ జరుగుతూ ఉంటాయి, శుక్రవారం నాడు. అలాగే దసరా శరన్నవరాత్రులు అంటే దసరా ఉత్సవాలు 10 రోజులు కూడా అమ్మకి ఒక్కొక్క రోజున ఒక్కొక్క అలంకారం చేస్తూ అమ్మ యొక్క పూజలు జరుపబడుతూ ఉంటాయి 10 రోజులు కూడా. ఇది అమ్మ యొక్క ప్రత్యేకమైనటువంటి విశేష కార్యక్రమము. ఇప్పుడు పూజలో పాల్గొందాం. అందరూ చెప్పండి, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయై నమః. అలాగే అమ్మ యొక్క నామాలు ప్రత్యేకించి ఒక 10 నామాలు ఉన్నాయి, అది కూడా చెప్పుకుందాం ఇప్పుడు. చెప్పండి, శ్రీమాత్రే నమః, శ్రీ ఆర్యాయై నమః, శ్రీ దుర్గాయై నమః, శ్రీ వేదగర్భాయై నమః, శ్రీ అంబికాయై నమః, శ్రీ భద్రాయై నమః, శ్రీ భద్రకాళ్యై నమః, శ్రీ క్షేమ్యాయై నమః, శ్రీ క్షేమం కర్యై నమః, శ్రీ అపర్ణాయై నమః. ఈ 10 నామాలు కూడా గుర్తుపెట్టుకుని ఈ నామాలు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. కాస్త ఇంకా ఇబ్బందిగా ఉండి అవకాశం లేకుండా ఉన్నట్టయితే శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ అపర్ణాయే నమః, ఇలా అమ్మవారి నామాన్ని అలా స్మరించుకుంటూ ఉండి శ్రద్ధాభక్తిగా పూజ ఇప్పుడు ప్రారంభమవుతుంది.
శివచింతన సంసక్తాం తపసుజిత ప్రభాం అగ్నివర్ణాం మహాదేవీం అపర్ణాం పార్వతీం భజే. ఓం ఐం హ్రీం శ్రీం అపర్ణాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ ఆవాహయామి. తాం ఆవహ జాతవేద లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యమిందేయం రామస్వం పురుషారహం ఆసనం సమర్పయామి. అస్తపూర్వాం రమద్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవహ్వయే శ్రేర్మాదేవిదుషుతాం పాదయోః పాద్యం సమర్పయామి. పాంశోః స్మితాం హిరణ్యప్రాకారమాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం శ్రీం అస్యర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామదారాం తాం పద్మినీమీ శరణమహం ప్రపద్య లక్ష్మీతాం త్వాం వృణే ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతి వృక్షోద బిల్వః తస్య వనంతమాయాంతరాయాస లక్ష్మీః శ్రీ అపర్ణాదిర్ధానం సమర్పయామి. ఉపైతవాన్ దేవసకీర్తిస్య మణినాశः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమభ్యం దదాతు మే శ్రీ అపర్ణాదేవ్యై నమః. ఉపేతం సమర్పయామి, పుష్పం సమర్పయామి, వస్త్రాం సమర్పయామి. శుక్తిభాషామరాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామి. అభోజమతముభ్యంత సర్వాజమే గృహాదు ఉపేతాత్మ పుష్పం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరే సర్వభూతానాం తామే శ్రీం శ్రీ అపర్ణాదేవ్యై నమః. గంధాం సమర్పయామి. మనసక్కామమాకూటుంబాసత్యవధీమహి వసూనాపర్ణసమే శ్రీశహితాం యశః శ్రీ అపర్ణాదేవ్యై నమః. ఆభరణం సమర్పయామి. కర్దమేన ప్రజాభూత మయి సంభవ గర్ధవ సర్వమాత్రే నమః. సర్వాభరణభూషితకాభేదమాగుంగామీశ్వరకాంచకామసంజి కళ్యాణి నమః. కళానాథ ముఖీయ హంసచారణత్పరాయ మహారాహాది పితా భోగాయ నమః. హర్షప్రాయ హరుభుదాయ నమః. హంసమంత్రార్థరూపిణ్యే హంసహరపాద ధర్మజ్ఞ హరివేశతుభ్యై నమః. ఓం హాహా భూషుముచారి విద్యుచార్యే నమః. హరిదాపూజ్యాయ నమః. లయాశ్రీ రాశరసదుష్టాయ నమః. ఫాలాఫలవిజితాయ నమః. ఓం లఖ్యే ఓం రంఘేత్యరాజాయ నమః. ఓం రావణధారిణ్యాయ నమః. ఓం లఖితాయ నమః. అశ్వపూజితాయ నమః. ఓం రంగరాజాగ్నిసాపస్తపరివిజిత రక్షాపద సమారాధన శిఖామణ్యే నమః. రింకారశిత్రికాయే నమః. రింకార కుండలిని రింకార భద్రిక రింకార బోధ రింకార పరాయణ రింకార రింకార వల్లభ్యే హరింకారాత్మ బంధుభుక్తే హరింకారాంగదీపకాయ హరింకార చంద్రసింహ రింకార భూమికాయ రింకార సమరామాధ్యాయ నమః. రింకార సకాల సకలోత్త సర్వ సకలోత్త సర్వ వేద తాత్పర్యం సదా సదా సకల సచిదానందాయ నమః. సాధ్వే నమః. ఓం సచిదానందరూపిణ్యే నమః. ఓం సనకాది గురుధ్యేయాయ సదాశివ కుటుంబి సకలాధిష్టాన సత్వ సర్వ సర్వరూపాయ నమః. ఓం సర్వోత్తమ సంగహీగుణాయ సకలకాయ కామిలోకాయ నమః. కామేశ్వర మనోహరాయ నమః. కామేశ్వరానాథ కామేశ్వర కామేశ్వర విలాసింజన కామేశ్వర కామేశ్వర ప్రియాయ కామేశ్వర కామేశ్వర మోహిత కామేశ్వర బ్రహ్మ విద్యాయ కామేశ్వర గృహేశ్వర కామేశ్వర
ఆహంకాయ
రక్త హర్ష రీంకార పుండరీకార సదగపతి రీంకార రుద్ర రీంకార కామరేక రీంకార మణి పదిక రీంకార వేద కామణీయ శిల్పిక రీంకార సదగ రీంకార స్థానతక రీంకార సత్యవతి రీంకార భోజిత రీంకార భయ సౌవర్ణ పుత్రిక రీంకార వేద మజ రీంకార నందన రామ రామ కల్పక మంద రీంకార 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 రామస్వ రీంకార సర్వస్వ రీంకార వృద్ధినాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిమూర్త్యాత్మక స్వరూపిణి అపర్ణాదేవ్యై నమః. అపర్ణానామభిः లలితాత్రిశతినామభిः పూజాం సమర్పయామి. ధూపం నైవేద్యం ఓం భూర్భువస్వః. కదలీ ఫలసహిత నారికేళ సమర్పయామి. ఓం ముఖవాసనార్థం తాంబూలార్థం పుష్పం సమర్పయామి. తదంగనీరాజనం దర్శయామి. హర అపర్ణాదేవం దారుకా వనవాసినం నాగేశ్వరమహం వందే సర్వాభీష్టప్రదాయకం. శ్రీ అపర్ణాపరాదేవ్యై నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. విష్ణురని సంచరేవ నాగం వసానో వైష్ణవీం లోకే హమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. పుష్పాలు కలగద్దుకుంటాయి మనసు సంకల్పం చేసుకుని మనసా శిరసా దృష్ట్యా మనసా వచసా దదా భ్యాం కరాభ్యాం నమస్కారాన్ సమర్పయామి. వాడి షుగర్ ఉంటుంది, ఉపయోగం ఉంది, తినడానికి ఏం ఉపయోగం ఉండదు. కోటాను కోట్లు ఉంటాయి, కానీ వాడికి అనారోగ్యం ఉంటుంది. ఏం చేసుకుంటాడు దాన్ని? అంచేత మానసికమైన ప్రశాంతత.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ అపర్ణాయే నమః. అపర్ణాదేవి గుడి ప్రత్యేకత ఏమిటంటే, మనం ఏ కోరిక కోరుకుని అమ్మవారిని దర్శించుకున్నా ఆ కోరిక కంపల్సరిగా నెరవేరుతుంది. మనం ఎన్నిసార్లు అమ్మవారిని దర్శించుకున్నా మనకి ఇంకా ఇంకా అమ్మవారి దగ్గరికి రావాలని అనిపిస్తుంది. అమ్మవారి మహిమ అంత ఎక్కువగా ఉంది.
శ్రీమాత్రే నమః. అపర్ణాదేవి గుడి అంటే చాలా ప్రత్యేకమని మా బంధువులందరూ చెప్పగా విని నేను కూడా వచ్చాను. ప్రతి సంవత్సరం మా బంధువులందరూ వస్తుంటారు. కోరిన కోరికలు తీరుతాయని అపర్ణాదేవి మంచి నమ్మకం. అందుకే ఈ సంవత్సరం కూడా వచ్చాము. బాగా దర్శనం చేసుకున్నాం, మంచి పూజ చేసుకున్నాం. Thank you so much.
నా పేరు పద్మశ్రీ. మేము వైజాగ్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం. ఇక్కడ అపర్ణాదేవి టెంపుల్ ఉన్నదని మాకైతే గత 7 సంవత్సరాల నుంచి తెలుసు. కానీ బాగా అయితే 4 సంవత్సరాల నుంచి బాగా డెవలప్ అయిందని అంటే చాలామంది చెప్పగా ఇలా వినగా వచ్చాం. ఇక్కడ ఏంటంటే మంగళవారం శుక్రవారం ప్రత్యేకంగా పూజలు అవుతాయి. మంగళవారం ఏంటంటే పిల్లల కోసం చేసుకుంటారు, విద్య అంటే బాగా చదువుకోవాలని అవిని. పెళ్ళిళ్ళ కోసం అయితే శుక్రవారం పూజ చేసుకుంటారు. అలాగే ఇదివరకు 2 టైమ్స్ వచ్చాము, ఇప్పుడు థర్డ్ టైం రావడం చాలా బాగుంది. బాగా చేస్తారు ఇక్కడ పంతులు గారు కూడా. మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
శ్రీమాత్రే నమః. అపర్ణాదేవి నమః. నేను ఇప్పుడు రావడం, మా పిల్లలందరూ 2-3 సార్లు ఇదివరకు వచ్చారు. మేము వైజాగ్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము, అనకాపల్లి మాది. ఈ తొలిసారి నేను వచ్చినా సరే నా అనుభవం బాగుంది. ఇక్కడ చాలా వచ్చిన వెంటనే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. పూజ లేట్ అయినా ఏం లేదు, చక్కగా హాయిగా మనసుకు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రావాలని, మళ్ళీ పునర్దర్శనం కావాలని కోరుకుంటూ మళ్ళీ నేను అమ్మవారిని వేడుకుంటున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. నా పేరు లక్ష్మి. నాకు ఈ అమ్మవారి గురించి తెలియదు, మా ఫ్రెండ్ చెప్పారు. ఎప్పుడో 2 సార్లు మిస్ అయిపోయాను, ఈసారి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. ఈ అమ్మవారిని చూసాక చాలా ప్రశాంతంగా ఉంది. చాలా ధన్యవాదాలు అమ్మవారికి.
శ్రీమాత్రే నమః. నా పేరు యమున. నేను వైజాగ్ నుంచి వచ్చాను. నేను ఫస్ట్ టైం వచ్చాను టెంపుల్కి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గుళ్ళోకి రాగానే చాలా ప్రశాంతంగా చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది. నాకు మా అత్తయ్య వాళ్ళందరూ చెప్పారు ఈ గుడి చాలా విశిష్టతమైనదని, అందుకే వచ్చాను.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం కాన్స్టిట్యున్సీ గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామం. మా గ్రామంలో సమేత నాగేశ్వర స్వామి కలిగి ఉన్నారు. అలాగే ఈశ్వరుడు ఆలయం కూడా ఉంది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నది. ఈ ఆలయం అపర్ణాదేవి ఆలయం సుమారు 25 సంవత్సరాల నుండి ప్రతిష్టపడినది. ఈ ప్రతిష్ట మూలకారకులు శ్రీ ఆకిండి వెంకటేశ్వర శర్మ గారు, అలాగే వాళ్ళ బ్రదరు ఆకుండి ప్రభాకర్ శాస్త్రి గారు. వీళ్ళ ప్రోత్సాహంతో ఇక్కడ ప్రతిష్ట చేయబడినది. అలాగే ప్రజలు, గ్రామ ప్రజలు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన ప్రజల ప్రోత్సాహంతో ప్రతిష్ట చాలా వైభవంగా సాగుతుంది. భక్తులు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తమిళనాడు, కేరళ, కర్ణాటక, టిఆర్ఎస్ తెలంగాణ ఈ 4-5 రాష్ట్రాల నుంచి కూడా ఏదో విధంగా వాళ్ళ కోరికల కోసం నిత్యం వచ్చుతున్నారు. మన ఈస్ట్ గోదావరి కాకుండా రాష్ట్రం మొత్తం మీద తూర్పు ఆంధ్ర ఏపీ రాష్ట్రం మొత్తం మీద ప్రజలు వాళ్ళ నమ్ముకున్న నమ్మకాన్ని ఆ దేవత తీరుస్తుందని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఈ టెంపుల్కి వాళ్ళ భక్తి శ్రద్ధలతో భక్తి నియమాలతో ఈ దేవతని కొలిచి ఇక్కడ పూజలు చేయించుకుంటూ ప్రతి శుక్రవారం మంగళవారం అతి వేగంగా 1000 మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఆ వచ్చిన భక్తులకి మేము అన్ని రకాల తోడ్పడుతూ వాళ్ళకి ఏ కష్టం లేకుండా మధ్యాహ్నం పూట అన్నదానం కూడా ఇక్కడే చేస్తూ ప్రతి భక్తుడిని భోజనం చేసి వెళ్ళమంటూ మేము ఇక్కడ ఆలయ కమిటీ అభివృద్ధి అలాగే ప్రజల గ్రామ ప్రజలు కూడా సహకారంతో అందరూ వాళ్ళని ఆదరించి మంచిగా భోజనం చేసి పెట్టి పంపిస్తున్నాం. అలాగే ఎవరు తోచిన వాళ్ళ విరాళాలు దేవతకి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఈశ్వరుడు నమ్మకం, అలాగే అందరూ కూడా ఆ దేవుళ్ళ మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళ కోరికలు తీర్చి చేయమని భక్తులు ఎవరికి తోచిన వాళ్ళ విరాళాలు ఇస్తూ ఆ విరాళాలతో గ్రామ పెద్దలతో బిల్డింగ్లు కడతాం, దేవుడు టెంపుల్ కడతాం, అన్నదానం జరుపుతూ అలాగే వచ్చే సంవత్సరానికి నిత్యం అన్నదానం ఉండేలాగా ఒక పెద్ద 3 అంతస్తుల బిల్డింగు అన్నదానం సత్వరం కింద నిర్మించాలని శంకుస్థాపన కూడా జరిగింది. ఇది మేము వచ్చి 2 మాసాలు అవుతుంది. ఈ టెంపుల్కి చైర్మన్గా, కమిటీ మెంబర్లుగా నా పేరు కుంపట్ల సత్యనారాయణ. అలాగే మా ముందు 2 కమిటీలు జరిగాయి, వాళ్ళు కూడా బాగానే చేశారు. ఒకటికి ఒకటి తోడవి అభివృద్ధి చెందుతూ రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే ఈ అపర్ణాదేవి రెండో టెంపుల్గా రాష్ట్రం మొత్తం మీద ప్రతిష్ట అయి ఉన్నది. ఈ టెంపుల్కి ఏ రకమైన సహాయం చేయాలనుకున్నా తమ భక్తులు ప్రతి గ్రామం నుండి వచ్చి వాళ్ళ సహకారంతో మాకు ధన సాయం చేస్తుంటే ఆ ధన సాయానికి టెంపుల్కి వచ్చిన ఆదాయంతో ఇంకా ప్రజలు వేసే ఆదాయంతో మేము ప్రతి రూపాయి కూడా నిత్యం ఆ గుళ్ళకి, గోపురాలకి, అన్నదానానికి వచ్చిన భక్తులకి, ఇక్కడ ఉండే పూజారులకి, అక్కడ ఉండే వర్కర్స్కి, పనిచేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరి సహకారంతో వాళ్ళ సంతోషాన్ని కూడా మేము నింపుతున్నాం. అలాగే ప్రతి ఒక్కటి ఇక్కడ పూజారులు కూడా మాకు చాలా మంచిగానే చేస్తున్నారు. ఆకుండి శర్మ గారు, ప్రభాకర్ శాస్త్రి గారు కూడా ఉన్నంతట్లో భక్తులు పెరిగేటట్టు కానీ తగ్గేటట్లేదు. ఉండే కొద్ది ఇంకా అభివృద్ధి చేసి అన్నదానాన్ని రోజు పెంచాలని ఆ దేవుణ్ణి, దేవతని అందరినీ మొక్కుతూ మేము సెలవు తీసుకుంటున్నాం.
बोला बन्ना बरा माता की, बोला बन्ना बरा माता की, बोला बन्ना बरा माता की।